జిల్లా జమ్మికుంటలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతున్న అక్రమాలకు వ్యతిరేకంగా ఈరోజు కాలేజ్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు ఏంటంటే, గత సంవత్సరం నవంబర్ నెలలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన దొంగతనం గురించి, దాని పట్ల అప్పటి ప్రిన్సిపాల్ ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లున్న విషయాన్ని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా 7-8 సంవత్సరాలుగా కొట్లాడితే వచ్చినటువంటి ఎన్సిసి కూడా అందులో కేర్టేకర్గా ఉన్నటువంటి ఈశ్వరయ్య అలసత్వంతో ఈరోజు ఎన్సిసి కూడా పోవడం జరిగింది. అంతేకాకుండా కాలేజ్ గ్రౌండ్లో జరుగుతున్న అక్రమ కట్టడాలపైన అందులో ప్రైవేట్ వ్యక్తులు అందులో ఉన్న చెట్లను కొట్టుకొని తీసుకుపోవడం కానీ, కాలేజ్ గ్రౌండ్ పూర్తిగా ఆక్రమణలకు గురి కావడం కానీ, వీటన్నిటి మీద కూడా ఈ కమిషనర్ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వీటి పట్ల వెంబటే తక్షణమే చర్యలు తీసుకొని కమిషనర్ గారు చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా కాలేజ్ గ్రౌండ్ ఆక్రమణలకు గురైనప్పుడు విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తే దాని పట్ల కేసులు బుక్ చేస్తే ప్రైవేట్ వ్యక్తులు ఏదైతే కాలేజ్ గ్రౌండ్ మీద కేసు వేసిందో అప్పటి ప్రిన్సిపల్ రాజశేఖర్ గారు కోర్టుకు హాజరు కాకపోవడం వల్ల ఈరోజు ఆ కేసు వేసిన ప్రైవేట్ వ్యక్తులకు, కబ్జాదారులకు పాజిటివ్గా ఆ కోర్టులో తీర్పరిచే విధంగా ఉంది. కాబట్టి దీని పట్ల ఎమ్మటే కమిషనర్ గారు స్పందించి ఆ కాలేజ్ గ్రౌండ్ ఆక్రమణలకు గురి కాకుండా చూడాలని చెప్పి, అంతేకాకుండా ఈ అక్రమాలకు పాల్పడ్డ అప్పటి ప్రిన్సిపల్ రాజశేఖర్ గారు మరియు ఎన్సీసీ కేర్ టేకర్గా ఉన్న ఈశ్వరయ్య పైన వెంబటే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.